వైసీపీ నాయకుడు, రాజంపేట పార్లమెంట్ సభ్యుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఎదురైన తప్పుడు కేసుల నుంచి విముక్తి లభించాలని కోరుతూ చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చౌడేపల్లిలో ఉన్న శ్రీ అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామివారి ఆలయంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈ పూజలు జరిగాయి. ఈ సందర్భంగా వైసీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం సంయుక్త కార్యదర్శి కళ్యాణ్ భరత్ మాట్లాడుతూ మిథున్ రెడ్డిని ఎలాంటి ఆధారాలు లేకుండానే కూటమి ప్రభుత్వం 40 రోజులకు పైగా అక్రమంగా నిర్బంధించిందని, ఇది కేవలం కక్ష సాధింపు చర్య మాత్రమేనని అన్నారు. కులమతాలకు అతీతంగా అందరికీ సహాయం చేసే గొప్ప వ్యక్తి మిథున్ రెడ్డి అని, ఆయన త్వరగా ఈ కేసుల నుంచి బయటపడాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నామని తెలిపారు. ఈ పూజల్లో రాజారెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి, హరీష్ రాయల్, వెంకటరమణ రెడ్డితో పాటు పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
రామచంద్రారెడ్డి అన్న గారి తనయులు, రాజంపేట పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్టు చేసి దాదాపుగా 40 రోజుల పైన అవుతుంది నిర్బంధించడం జరిగింది. మరి ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ కూడా ఆయన అన్న అంటే నేనున్నానని చెప్పి సహాయం చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి ఈరోజు అక్రమ కేసులకు ఇబ్బంది పడుతూ నిర్బంధంలో ఉన్నాడు. కాబట్టి మరి ఆయన త్వరగా కడిగిన ముత్యం వలె బయటకు రావాలని చెప్పి, మరి ఇటువంటి కేసులన్నీ కూడా ఆయన దరిదాపులకు కూడా చేరకూడదని చెప్పి చౌడేపల్లి మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి రాష్ట్ర విద్యార్థి విభాగం తరపున ఈరోజు మృత్యుంజయేశ్వర స్వామి ఆలయంలో అభిషేకము, ప్రత్యేక పూజలు, 101 టెంకాయ కొట్టి మరి స్వామిని కోరుకోవడం జరిగింది. మరి గుడి ప్రాంగణం కాబట్టి ఇంతకన్నా రాజకీయాలు ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న గారు తొందరగా ఇటువంటి కేసుల నుండి విముక్తి కలగాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తూ కోరుకుంటాను.